మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
నమస్కారం సార్.
నమస్కారం.
సో ఇప్పుడు పవర్ సెంటర్లు ఆనం రామనారాయణ రెడ్డి వచ్చేసారు. గతంలో పొంగూరు నారాయణ గారిది ఒక పవర్ సెంటర్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది ఒక పవర్ సెంటర్, అలాగే వేరే ఇతర నాయకులది ఒక పవర్ సెంటర్. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చేసారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు వచ్చేసారు, సోమిరెడ్డి ఉన్నారు, వీపీఆర్ ఉన్నారు. చాలా పవర్ సెంటర్లు వచ్చేస్తాయి రేపు అధికారంలోకి వచ్చాక నెల్లూరు జిల్లాలో.
అంటే నేను ఎప్పుడు కూడా యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా మీకు తెలుసో తెలీదో, మా నాయకుల ఇంటికి వెళ్ళిపోయేవాడిని ఎప్పుడైనా. ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ ఉన్నప్పుడు యాక్చువల్గా హైదరాబాద్ నుంచి వస్తానంటే ఆయనకు ఫోన్ చేసి ఆయన ఇంటికాడ దిగేసి వచ్చేవాడిని.
ఆయన కూడా అప్పట్లో ఒక పవర్ సెంటర్గా ఉన్నారు.
ఉండే చంద్రమోహన్ రెడ్డి గారికి అట్నే పోయేవాడిని. ఆ విధంగా మా నాయకుల ఇంటికి నేను డైరెక్ట్గా పోవటం నాకు అలవాటు. ఇప్పుడు కూడా మా ఇంటికి రండి మీతో మాట్లాడని అనలేదు. కాబట్టి నేను ఫ్యూచర్లో కూడా అదే విధంగా మెయింటైన్ చేస్తాను. ఈరోజు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో అందరితో, ఇక్కడే కాదు పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఉన్న నాయకులందరితో కూడా అదే రిలేషన్ మెయింటైన్ చేశాను. అసెంబ్లీలో కూడా అదే మెయింటైన్ చేశాను, కౌన్సిల్లో కూడా అదే మెయింటైన్ చేశాను, క్యాబినెట్లో ఉన్న కొలీగ్స్తో కూడా అలాంటి రిలేషన్ మెయింటైన్ చేశాను. వర్క్ చేయటం తప్పితే వేరేది ఆలోచించేవాడినే కాదు.
అలాగే సార్, స్ట్రైట్గా ఒక ఆన్సర్ చేయండి. మీరు టీడీపీ స్టేట్ సంబంధించి కూడా మీరు చాలా కీలకంగా ఉన్నారు. స్టేట్ పార్టీలు అంతా కూడా బ్యాకెండ్లో మొదటి నుంచి చేస్తున్నారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు. మీరే చెప్పారు ట్రబుల్ షూటర్ అని. అయితే జిల్లా పార్టీకి దేనికి ప్రయారిటీ ఇస్తారు? స్టేట్ పార్టీకి ప్రయారిటీ ఇస్తారా, జిల్లా పార్టీకి ప్రయారిటీ ఇస్తారా?
అంటే యాక్చువల్గా నాయకుడు ఏది చెప్తే చేయటం నాకు మొదటి నుంచి అలవాటు అండి. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు ఏ అసైన్మెంట్ ఇస్తే ఆ అసైన్మెంట్ చేయటం ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి స్టేట్ పార్టీకి సంబంధించి ఏది ఆయన ఇచ్చినా అది ఖచ్చితంగా చేస్తూ, జిల్లాను కూడా జిల్లాలో ఉన్నాం కాబట్టి జిల్లాని స్ట్రెంథన్ చేస్తూ, నెల్లూరు సిటీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి నెల్లూరు సిటీ యొక్క ప్రజలు రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ఓటర్స్ ఉన్నారు. వాళ్ళ ప్రజా సమస్యల గురించి ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా కంటెస్ట్ చేసి గెలిచేటప్పుడు వాళ్ళ బాధ్యత ఎవరైతే గెలుస్తారో ఆ నాయకుడు తీసుకోవాలో అది తీసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది.
అలాగే మీలాగే కొన్ని విద్యా సంస్థలు నడుపుతూ రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్సీ అయినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి. సో చంద్రశేఖర్ రెడ్డి ఇటీవల మీ మీద కొన్ని కామెంట్స్ చేశారు మీడియా ముందుకు వచ్చి. అప్పట్లో డెవలప్ చేసినాము అని చెప్తున్నటువంటి ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, మీరేదైతే చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా కేవలం కమిషన్స్ కోసం చేశారు, అందులో పర్సంటేజ్ని పెంచారు, పార్టీ కొంత ఫండ్ను డైవర్ట్ చేశారు. దీన్ని ఎక్కువగా చెప్పుకుంటున్న ఆయన ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు? దానికి ఆన్సర్ చేయగలరా? నెల్లూరు ప్రజల మీద చాలా భారాన్ని, అప్పును మోపారు అని అంటున్నారు.
అంటే నెల్లూరు రెండు ప్రాజెక్టులు, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ రాబోయే ముప్పై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని, అంటే రాబోయే ముప్పై సంవత్సరాల్లో నెల్లూరు నగరం పాపులేషన్ ఎంత పెరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు సంగం బ్యారేజ్ నుంచి తీసుకొచ్చాం.
సంగం బ్యారేజ్ ఎందుకు తీసుకొచ్చామంటే నెల్లూరు పెన్నా రివర్ ఉంది, ఎండాకాలం అక్కడ నీళ్లు ఉండవు, కింద నుంచి డ్రా చేసినప్పుడు యాక్చువల్గా క్వాలిటీ ఆఫ్ వాటర్ రావట్లేదని సంగం బ్యారేజ్ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన వాటర్ ఉంటుంది. అక్కడి నుంచి ఐదు వందల యాభై కోట్లతో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. అంతేకాకుండా నెల్లూరులో వేసిన పైప్ లైన్లు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం వేసినాయి, అవన్నీ తుప్పు పెట్టి సిలింగ్ కూడా వస్తుంది. అందువల్ల మొత్తం రీప్లేస్ యాక్చువల్గా ఐదు వందల యాభై కోట్లతో ఒక ప్రాజెక్ట్ చేశాం. అదేవిధంగా దోమలు లేని నెల్లూరు నగరం చేయాలి. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు తిరిగా, ఎక్కడికి పోయినా దోమ ఉండదు అక్కడ, ఏది దేశ విదేశ.
నెల్లూరు అంటే దోమలనే చెప్తుంటారు.
దానికి కారణం స్టడీ చేశా. వాళ్ళకి hundred percent underground sewerage. వర్షం వచ్చినప్పుడే రోడ్ల మీద పడ్డ నీళ్లు సైడ్ కెనాల్స్లో పోయి బయటకు వెళ్ళిపోతాయి. ఇంకా మిగతా రోజుల్లో చుక్క నీళ్ళు ఉండదు కెనాల్స్లో, సైడ్ కెనాల్స్లో. సో అలాంటి ప్రాజెక్ట్ని ఐదు వందల యాభై కోట్లతో నెల్లూరు నగరాన్ని మొత్తాన్ని తీసుకొచ్చాం. అయితే ఈ రెండు ప్రాజెక్టులను హడ్కో లోన్లు తీసుకున్నాం. ఆ హడ్కో లోన్ కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్నాం. ఫస్ట్ తీసుకున్నది తీసుకొని ఆ రెండు ప్రాజెక్టులు స్టార్ట్ చేసాం. అయితే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబుతో నేను మాట్లాడాను, సార్ పదకొండు వందల కోట్ల రూపాయలు నెల్లూరు ప్రజలు భరించలేరు రీపేమెంట్ చేయాలంటే. రీపేమెంట్ చేయాలంటే వాళ్ళు ట్యాక్సులు పెంచాలా, ట్యాక్సులు పెంచితే వాళ్ళు లబోదిబో కొట్టుకుంటారు. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వమే భరీ చేసేట్టుగా చేయమంటే అప్పటికప్పుడు క్యాబినెట్లో పెట్టి దాన్ని అప్రూవ్ చేసి రాష్ట్ర బడ్జెట్లో పెట్టించాను.
సో రీపేమెంట్స్ అంతా కూడా స్టేట్ గవర్నమెంటే చూసుకుంటుంది.
స్టేట్ గవర్నమెంట్ క్యాబినెట్లో పెట్టించాను, అసెంబ్లీలో అప్రూవ్ చేయించాను.
ఓకే ఓకే.
కాబట్టి నెల్లూరు ప్రజల మీద పైసా బర్డన్ లేదు. దాన్ని వీళ్ళు కావాలి. అప్పుడే అనిల్ కుమార్ గారు కామెంట్ చేస్తే అప్పుడు క్లియర్గా క్లారిటీ ఇచ్చాను. కాబట్టి ఆ బర్డన్ అనేది ఉండదు
సో అలాగే మీరు గెలిస్తే చాలా ఇళ్ళన్నీ కూడా బూజులు పట్టిపోయినాయి. టిడ్కో ఇల్లంతా కూడా ఎక్కడా లేని విధంగా నెల్లూరు నగరంలో వేల ఇళ్ళను మీరు తీసుకొచ్చారు. వెంటనే వాటిని మళ్ళీ అధికారంలోకి వచ్చాక, మీరు గెలిచాక లబ్ధిదారులకు ఏమన్నా హామీ ఇవ్వబోతున్నారా?
ఖచ్చితంగానండి. నెల్లూరులో ప్రతి పేదవాడికి ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వటమే నా ఫస్ట్ ప్రయారిటీ. ఏదైతే నలభై మూడు వేలు కట్టావో అవన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి, కొన్ని డోర్లు తీసుకెళ్ళిపోయారు, విండోస్ తీసుకెళ్ళిపోయారు, అవన్నీ కంప్లీట్ చేయటం నెంబర్ వన్. అవసరమైతే ఇంకొక పదివేలు ఇరవై వేలు కూడా మళ్ళీ శాంక్షన్ చేయించి అవి కూడా కంప్లీట్ చేయడం ఫస్ట్. నెక్స్ట్ దోమలు లేని నగరం చేయడానికి ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలా, అది సెకండ్ వన్. థర్డ్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ తెచ్చావో ఆ కనెక్షన్స్ కంప్లీట్ చేయడం. ఈ మూడు మేజర్ ప్రాజెక్ట్స్. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు తీసుకుంటే నేను ఒక పేద కుటుంబంలో పుట్టా. నేను పుట్టి పెరిగిందంతా ఒక పూరి గుడిసె అరుణాథపురంలోనే. నేను చదివిన దాంట్లోనే ట్యూషన్లు స్టార్ట్ చేసింది అక్కడే. తర్వాత రేకులు ఇల్లు కట్టుకున్నాం, తర్వాత బిల్డింగ్లు కట్టి డెవలప్ అయ్యాం. కాబట్టి పేదవాడి యొక్క బాధ నాకు తెలుసు. వర్షం వచ్చినప్పుడు పైనుంచి <clears throat> నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు పెట్టి బయట పోసిన రోజులు ఉన్నాయి. అందుకని ప్రతి పేదవాడికి మంచి ఇల్లు ఉండాలని దాంతో షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చాను.
అందువల్ల ఖచ్చితంగా రాగానే ఫస్ట్ ప్రయారిటీ అది, సెకండ్ దోమలే నెల్లూరు నగరం చేయటం, మూడోది వచ్చి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్. ఆ తర్వాత ఏదైతే చిన్న చిన్న ప్రాజెక్టులు అన్నా క్యాంటీన్ క్లోజ్ చేశారు ఓపెన్ చేయటం, పార్కులు బ్యా బ్యాలెన్స్ కంప్లీట్ చేయటం, వాటిని మెయింటైన్ చేయటం, necklace road Hyderabad necklace road లాగా నెల్లూరు నెక్లెస్ రోడ్ చేయాలని ఫేజ్ వన్ చేసాం, ఫేజ్ టూ ఫేజ్ త్రీ చేయటం, ఇలా ఏదైతే ప్రజా అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ చేసుకుంటూ పోవటం జరుగుతుంది.
సో అమరావతి విషయానికి వస్తే మీరు అధికారంలోకి వచ్చాక అమరావతిని యాజ్ టీజ్గా రాజధానిగా కంటిన్యూ చేస్తారు. ఆల్మోస్ట్ కొన్ని కొంత పర్సంటేజ్ మాత్రమే మిగిలినటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా ఇప్పుడు చాలా దారుణమైన స్థితిలోకి వెళ్ళాయి. వాటన్నిటిని కూడా ఎలా తిరిగి మీరు స్టార్ట్ చేస్తారు?
అంటే అమరావతి రాజధాని అనేది యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చినప్పుడు ఒకటి అన్నారు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీస్లో ఆంధ్రప్రదేశ్ సిటీ కావాలా అలా నిర్మించమన్నారు. నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ వాళ్ళు లండన్లో ఉన్నారు, వాళ్ళు ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒకరు. వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి టెండర్లు ఇచ్చాం. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు, డ్రైన్స్ మెజారిటీ పూర్తి చేసాం. మూడు వేల ఎనిమిది వందల ఏళ్ళు అధికారులకు కట్టాం. అయితే బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ మరొక రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల సమయం ఉంటే ప్రపంచంలో టాప్ ఫైవ్ నగరాలు ఇదొకటి, ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అయ్యిండేది
అంటే రెండేళ్లు మీరు అధికారంలో కొనసాగుంటుంటే ఈ పాటికి అమరావతి పూర్తి స్థాయిలో అయిపోయిండేది అంటారు, రెడీ అయిపోయిండేది?
ఖచ్చితంగా అయిపోయింది. రెండేళ్ళు అండి, ఇప్పుడు కూడా చెప్తాను, ప్రభుత్వం రాగానే ఈసారి మూడేళ్ళు కావాల్సి వస్తుంది. ఎందుకంటే అదే రెండేళ్ళు అయితే అదే టెండర్తో కంప్లీట్ అయిపోయిండేది. ఇప్పుడు మళ్ళా గవర్నమెంట్ వస్తే ఏ టెండర్లు అయితే డిస్కనెక్ట్ చేశారు ఇవి వాటిలన్నింటినీ స్టడీ చేసి, ఇప్పుడే మీరు అన్నారు దారబందరాలను ఎత్తుకోపోయారు, కిటికీలు ఎత్తుకోపోయారు, అట్నే అక్కడ పాపం ఆ శాండ్ అవన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయారు. వీటన్నిటి స్టడీ చేయడానికి ఒక సిక్స్ మంత్స్ పడుతుంది.
Thank you sir.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.